హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఇరాన్లో పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పిపోయాయి. అక్కడ ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆందోళనని ఆపటానికి ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా వర్కౌట్ కావటం లేదు. ఇప్పటి వరకు పదివేల మందిని అరెస్టు చేసి నిర్బంధించినప్పటికీ కూడా, ఐదు వందల అరవై మందికి పైగా చనిపోయినప్పటికీ కూడా ఆందోళన ఆగటం లేదు. పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ నిరసనని వ్యక్తం చేపిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే అక్కడ వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభం. ఇరాన్ ప్రభుత్వం చెప్తుంది అమెరికా ఆంక్షల వల్ల మా కాడ ఆర్థిక సంక్షోభం వచ్చింది, దాని మీద మా ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. మళ్ళీ ఈ తిరుగుబాటు వెనకాల కూడా అమెరికా కుట్ర, ఇజ్రాయెల్ కుట్ర ఉందని ఇరాన్ ప్రభుత్వం చెప్తా ఉంది. సరే, ఎవరి కుట్ర ఉన్నా అక్కడ ప్రజలైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారన్నది అందరికీ కనపడుతున్న వాస్తవం. అక్కడ ప్రజల మీద ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున నిర్బంధ కాండను మోపుతుందన్నది కూడా కనపడుతున్న వాస్తవం. ఈరోజు కిల్లర్ స్పీచ్ని అక్కడ ప్రభుత్వం ప్రయోగిస్తుంది. అంటే పూర్తిగా internet ban, social media media ban, బయట దేశాల నుంచి ఎలాంటి సమాచారం అక్కడ ప్రజలకి అందదు. అక్కడ ఏం జరుగుతుందో అక్కడ సమాచారం బయట దేశాలకి తెలవనివ్వరు. అక్కడ ప్రజల్లో కూడా ఒకళ్ళ సమాచారం ఇంకొకరికి తెలవనివ్వరు, ఒక ప్రాంత సమాచారం ఇంకో ప్రాంతానికి. సో ఈ పూర్తిగా సోషల్ మీడియా మీడియా బ్యాన్ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో రియాలిటీ మనకు తెలియదు. కానీ అమెరికా మాత్రం అక్కడ జరుగుతున్న పరిస్థితుల మీద ఏదో రకంగా ఆరా తీస్తూ ఉంది. ఇరాన్ ప్రభుత్వానికి వార్నింగ్స్ పంపిస్తూ ఉంది. అక్కడ ప్రజలకి మద్దతుగా అమెరికా మాట్లాడుతూ ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అక్కడ ప్రజలకి సంఘీభావాన్ని ప్రకటించారు. బయట అనేక దేశాల్లో కూడా ఇరాన్లో ప్రజలకి మద్దతుగా సంఘీభావ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. బయట దేశాల్లో సెట్ అయినటువంటి ఇరానీలు అక్కడ ప్రజల ఆందోళనకి సపోర్ట్గా బయట ర్యాలీలు చేస్తూ ఉన్నారు. లండన్ నగరంలో చాలా పెద్ద ర్యాలీ జరిగినట్టుగా సమాచారం అంతా ఉంది. అయితే ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా కథనాల ప్రకారం అమెరికా ఇరాన్ మీద సైనిక చర్యకు దిగే అవకాశం ఉంది, ఇరాన్ మీద సైనిక చర్యకు దిగబోతా ఉంది అనేటువంటిది వినపడుతున్న సమాచారం. ఏదో ట్రంప్ ముందు మూడు ప్రతిపాదనల్ని అమెరికా సైనిక అధికారులు ఉంచారట. అంటే డైరెక్ట్గా సైనిక చర్య అవసరం లేకుండానే, ఇరాన్ ప్రభుత్వం మీదకి యుద్ధానికి దిగే అవసరం లేకుండానే ఇరాన్ని తమ అదుపులోకి ఎలా తెచ్చుకోవాలనే దాని మీద ఒక మూడు ప్రతిపాదనలు సిద్ధం చేసి పెట్టారట. మరి ఆ మూడు ప్రతిపాదనలు ఏంటి, దాంట్లో దేన్ని ట్రంప్ ఆమోదిస్తారు అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. కానీ ఇంటర్నేషనల్ మీడియాలో మాత్రం ఏదో ఒక రూపంలో అమెరికా ఇరాన్ మీద యుద్ధాన్ని దిగే అవకాశం ఉంది, సైనిక చర్యకి పాల్పడే అవకాశం ఉంది, ఇరాన్ని తమ కంట్రోల్ తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది వినపడుతున్న చర్చ. అయితే ఇక్కడ ఒక కీలకమైన విషయాన్ని మనం చర్చించాలి. ఇప్పుడు ఇరాన్లో పరిస్థితులు బాగలేవు, ప్రజల మీద ప్రభుత్వం ఉక్కు పాదాన్ని మోపుతుంది, దానికి వ్యతిరేకంగా అమెరికా అగ్రదేశం కాబట్టి స్పందించింది అనుకుందాం. అంటే ప్రజలకి మద్దతుగా అంతర్గత సంక్షోభాల విషయంలో కూడా అమెరికా ఇతర దేశాల్లో కూడా ఏలు పెట్టిద్ది, అదే కరెక్ట్ అనుకుందాం. మరి బంగ్లాదేశ్ విషయంలో ఎందుకు ఏలు పెట్టట్లేదు? బంగ్లాదేశ్లో కూడా అక్కడ ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నారు కదా, దాడులు చేస్తున్నారు కదా, ప్రధానంగా భారతీయుల మీద, హిందువుల మీద దాడులు చేస్తున్నారు. అక్కడ పాలకులకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. మరి బంగ్లాదేశ్ విషయంలో ఎందుకు ఏలు పెట్టడం లేదు? తర్వాత పాకిస్తాన్లో అక్కడ చాలా మూమెంట్స్ నడుస్తూ ఉన్నాయి. పీఓకేలో నడుస్తూ ఉంది. తర్వాత ఇతర చోట్ల కూడా మేము పాకిస్తాన్ నుంచి విడిపోతామని చెప్పేసి ఆందోళన నడుస్తూ ఉన్నాయి. మరి ఎందుకో పాకిస్తాన్ విషయంలో వేలు పెట్టట్లేదు? ఈ మధ్యనే వాళ్ళ మాజీ దేశ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ని జైల్లో చంపేశారు అనుకో అనేటువంటి కారణం చేత ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చారు. మరి ఎందుకో అప్పుడు అమెరికా కలగ చేసుకోలేదు, పాకిస్తాన్ ప్రభుత్వానికి వార్నింగ్స్ పంపలేదు. పాకిస్తాన్ విషయంలో ఒక రకంగా, బంగ్లాదేశ్ విషయంలో ఒక రకంగా, ఇరాన్ విషయంలో మరో రకంగా ఎందుకుంటుంది అంటే ఇరాన్లో చమురు ఉంది కాబట్టి, ఇరాన్ చమురుని తమ ఆధీనంలో తీసుకోవాలనే కారణం చేతన. అంటే అమెరికా డబల్ స్టాండర్డ్స్ ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశ అధ్యక్షుడిని అమెరికా తన ఆధీనంలో తీసుకుంది తీసుకుంది సరే, అది కరెక్టే అనుకుందాం. వాళ్ళు అమెరికా చెప్పే రీజన్ ఏంటి? వెనిజులా దేశ అధ్యక్షుడు డ్రగ్స్ మాఫియాని పెంచి పోషిస్తున్నాడు, అమెరికాలోకి డ్రగ్స్ పంపిస్తున్నాడు అనేటువంటిది కారణం, వాళ్ళు చెప్తున్నటువంటి కారణం. మరి డ్రగ్స్ అతను పంపిస్తా ఉంటే నువ్వు నువ్వు ఎందుకు నీ దేశంలోకి రాకుండా అడ్డుకోలేకపోయావు? అమెరికా అధ్యక్షుడు అన్ని ఫెయిల్యూర్ కదా. సరే పోనీ, డ్రగ్స్ పంపిస్తున్నాడు, నువ్వు అదుపులో తీసుకున్నావు. వేరే దేశ అధ్యక్షుడైనా సరే అదుపులో తీసుకుని నీ చట్టాల ప్రకారం పని చేస్తున్నావు, అదే కరెక్ట్ అనుకుంటే మరి వెనిజులా చమురు మీద ఆంక్షలు ఎందుకు పెట్టావు? నీ సబ్జెక్ట్ డ్రగ్స్ తప్ప చమురు కాదు కదా. వెనిజులాలో డ్రగ్స్ మీద ఆంక్షలు పెట్టు, డ్రగ్స్ ప్రొడక్షన్ మీద, ప్రాసెసింగ్ మీద ఆంక్షలు పెట్టవచ్చు. కానీ వెనిజులా దేశాన్ని పూర్తిగా నీ ఆధీనంలో తీసుకొని వెనిజులా చమురు మీద నీ ఆధిపత్యం ఏంటి? అంటే నువ్వు చెప్పిన కారణం డ్రగ్స్ అయినప్పటికీ కూడా నువ్వు ఆధీనంలో తీసుకోవడానికి ఉన్న కారణం చమురు. అలా చమురు ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా అమెరికా తన చేతుల్లో పెట్టుకొని ఇప్పుడు చమురు కొంటే నేను చెప్పిన వాళ్ళ దగ్గర కొనాలి అనేటువంటి ఆంక్షలు కూడా భారతదేశం లాంటి దేశాలే పెట్టి, లేదా ఐదు వందల శాతం సుంకాన్ని వేస్తా అని టారిఫ్ వారు ప్రకటించేసి రష్యా దగ్గర కొనొద్దు, రష్యా దగ్గర కొనొద్దు అంటే అనుకున్న రీజన్ ఇదే, చమురు మొత్తాన్ని తన కంట్రోల్లో పెట్టుకొని తనే అమ్మాలనుకుంటుంది. అన్నిటి వెనకాల ఉన్నది చమురే. ఇలా ఇరాన్ ఏం ఆరోపిస్తూ ఉంది? అసలు అమెరికా వెనిజులా స్పాన్సర్ వల్లే ఈ ఉద్యమాలు జరుగుతున్నాయని వాళ్ళు ఆరోపించుకుంటున్నారు. సరే, అది నిజమా కాదా పక్కన పెట్టండి. ఇజ్రాయెల్కి ఇరాన్కి ఎప్పటి నుంచో యుద్ధ వాతావరణం ఉందిలేండి. దాని వెనక ఎవరు రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరు తప్పు ఎవరు ఒప్పు మాట్లాడుకోవాల్సి వస్తే పెద్ద చర్చ అవుద్ది. కానీ అమెరికా డబల్ స్టాండర్డ్స్ ఇక్కడ మనం క్లియర్గా మాట్లాడుకోవాలి.
ఇరాన్ విషయంలో ఒక న్యాయం, లేదు బంగ్లాదేశ్ పాకిస్తాన్ విషయంలో మరో న్యాయం ఏంటి? అన్నిటి విషయంలో ఒకటే రకం ఒకే రకమైన పద్ధతి ఎందుకు ఉంటలేదు? ఇది మనం కీలకంగా మాట్లాడుకోవాలి. ఏం లేదని మొత్తంగా అమెరికా చమురు ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా తమ ఆధీనంలో పెట్టుకోవాలనుకుంటుంది, అంతే, అదే కారణం. సో ఈ సంక్షోభాలు ఎక్కడి వరకు వెళ్తాయి అనేటువంటి చూడాల్సింది. ఎందుకంటే ఇంకో మాట కూడా చెప్తున్నాను, నేపాల్ శ్రీలంకలో కూడా అంతర్గత సంక్షోభాలు వచ్చాయి. అక్కడ ప్రజలు అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. మరి అప్పుడు అమెరికా కలగజేసుకోలేదుగా, అప్పుడు అమెరికా కలగజేసుకోలేదు కదా శ్రీలంక విషయంలో కానీ నేపాల్ విషయంలో కానీ. ఒక ఇరాన్ విషయంలో ఎందుకు కలగజేసుకుంటుంది? తప్పో ఒప్పో కిందో మేడో ఏ దేశం సంగతి ఆ దేశం చూసుకుంటుంది, ఇంకో దేశం ఎందుకు వెళ్ళి పెట్టాలి? ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.